Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి apartment flat 1015 SFT 2 BHK flat వచ్చేసి సేల్కు తీసుకొచ్చాము. వెరీ ప్రైమ్ లొకేషన్లో. లొకేషన్ చూసుకుంటే Dilsukhnagar, Hyderabad, Ranga Reddy డిస్టిక్ వస్తుంది, Telangana state. Main door entrance వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు వచ్చేసి ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. దీనికి బీఆర్ఎస్ అవైలబుల్గా ఉంది, లిఫ్ట్ అవైలబుల్గా ఉంది, పెయిడ్ కార్ పార్కింగ్ అవైలబుల్గా ఉంది. అలాగే మనకు కింద యూడిఎస్ వచ్చేసి 28 గజాలు వస్తుంది. అలాగే ఈ ప్రాపర్టీకి లోన్ కూడా ఎలిజిబుల్ ఉంది. వెరీ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. 2 బెడ్రూమ్స్, ఒక హాల్, ఒక కిచెన్, అలాగే వాషింగ్ ఏరియా, అటాచ్డ్ వాష్రూమ్స్, అలాగే బాల్కనీ ఏరియా కూడా అవైలబుల్గా ఉంది. ప్రైస్ చూసుకుంటే 49 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు, చూసి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, అపార్ట్మెంట్ ఫ్లాట్ కావచ్చు, విల్లా కావచ్చు, ఏదైనా సరే, ఓపెన్ ప్లాట్ అయినా సరే కానీ సేల్ చేయాలనుకునే వాళ్ళు, తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మనకు వాట్సాప్లో షేర్ చేయండి. నేను మన ఛానల్లో DEVA PROPERTIES YouTube ఛానల్లో పోస్ట్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి అమ్మి పెడతాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్ చేయడానికి వచ్చే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ప్రాపర్టీ పర్చేజ్ చేస్తే కమిషన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.